చేదు లేకుండా కాకరకాయ ఉల్లికారానికి మనం కాకరకాయల్ని మీడియం సైజ్ తీసుకుంటాము. అయితే ఆ కాకరకాయల మీద ఉన్న తొడిమిని ఇలా గీచుకుని, గీసిన తర్వాత వాటిని ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత ఈ విధంగా ప్రతి దాంట్లో లోపల ఉన్న పిక్కల్ని తీసుకోవాలి. తీసుకొని ప్రతి ఇలా ఉన్న ఈ ముక్కలన్నిటిని మనం ఈ సైజులో కట్ చేసుకున్నాం కదా, ఈ సైజులో ఉన్నదాన్ని ఇవన్నీ తీసేసి ఇలా కట్ చేసుకోవాలి. నేను ఒక 3 ఉల్లిపాయలు తీసుకున్నాను, అలానే ఒక ఎల్లుల్లిపాయ తీసుకున్నాను. ఇలా ఎల్లుల్లిపాయలను కూడా ఒలిచేసి ఇలా ఉల్లిపాయలని కట్ చేసుకోవాలి. తీసుకొని కర్రీకి మనం తీసుకున్న ఆయిల్ కన్నా కొంచెం ఎక్కువ ఆయిల్ తీసుకోవాలి. ఆల్రెడీ కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయల్ని, ఎల్లుల్లిపాయలు ఒలిసి ఉన్నాయి కదా, వాటిని లైట్గా జీలకర్రలో వేసి అవన్నీ ద్వారగా వేపుకోవాలి. ఈ మాత్రం చింతపండు ఇందులో వేసుకోవాలి. లైట్ పసుపు వేసుకోవాలి అందులో. ఆనియన్స్ ఇలా ఏగిపోయిన తర్వాత మనం మిక్సీ జార్లో తీసుకోవాలి. అందులోనే కారం తీసుకుంటాము. ఒకవేళ కారం సరిపోకపోతే మనం టేస్ట్ చూసాక మళ్ళీ కొంచెం వేసుకోవచ్చు. సాల్ట్ కూడా అలానే వేసుకుంటాము. అది మిక్సీ కొట్టాక అది కొంచెం టేస్ట్ చూసి ఇంకా పడుతుందంటే అప్పుడు వేసుకోవచ్చు. నేను ఆల్రెడీ ఇది కర్రీ పొడి
చేసి ఉంచుకున్నాను కాబట్టి నేను మళ్ళీ చేయట్లేదు. నేను ఈ రెసిపీ కూడా పెట్టాను. దీనికి కావాల్సిన ధనియాలు, జీలకర్ర, పల్లీలు, మినపగుళ్ళు, నెక్స్ట్ ఏమో శనగపప్పు, ఇవన్నీ దోరగా వేపుకొని ఈ పొడి మనం కొట్టుకోవాలి.
జీలకర్ర, కొంచెం పల్లీలు, శనగపప్పు వేసి దీన్ని పౌడర్ చేసుకున్నాను. డైరెక్ట్గా పౌడరే అందులో వేసేస్తున్నాను. రెడీ చేసి లేకపోతే మీరు ఆల్రెడీ కొంచెం వేసి వేపుకోవాలి.
ఈ పొడి నేను వేసుకున్నాను.
వేపుతుంది కదా, అందులోనే కొంచెం ఆయిల్ ఉంటుంది కాబట్టి అందులోనే మనం ఆల్రెడీ కాకరకాయని ఇలా క్లీన్ చేసుకున్నాం కదా, కట్ చేసి వాటిని వేసుకొని వాటిని మంచిగా వేసుకోవాలి. చేదు పోయే వరకు, పచ్చి పోయే వరకు.
ఈ విధంగా కాకరకాయ ముక్కలు బాగా వేపుకున్న తర్వాత ఆల్రెడీ మనం ముద్ద చేసుకున్న దాన్ని ఇలా మధ్యలో స్టఫ్ లాగా పెట్టుకోవాలి. అన్నిటికీ ఇలానే పెట్టుకోవాలి. ఆపేసి ఇలా మిగిలిపోయిందంతా ఇది అన్నిటికీ మనం మధ్యలో పెట్టేసాం కదా, మిగిలిపోయిందంతా అలా సైడ్ అంతా సర్దేయాలి. సర్దేసి దీనికి అస్సలు మనం వాటర్ వేయకూడదు. అలాగా ఈ ముద్దలోన లైట్గా మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకొని మనం వేపుకుంటూ సిమ్లోని పెట్టుకుంటూనే వేపాలి. ఇది కూడా బాగా వేగే వరకు మనం వేపుకుంటూ పోవాలి.
ఈ విధంగా అటు ఇటు తిప్పుకుంటూ మనం సిమ్లోనే వేపుకోవాలి.
కాకరకాయ ఉల్లికారం రెడీ అయిపోయింది. చూడడానికి ఎంత బాగుంది కదా, తింటే కూడా బాగుంటుంది అనుకుంటున్నాను. నేను టేస్ట్ చూసి చెప్తాను ఎలా ఉందో కూడా.